బీపీ షుగర్ థైరాయిడ్ ఒబేసిటీ హార్మోన్ సమస్యలని మందులు లేకుండా నేచర్ మంత్రా ఫుడ్ తో రివర్స్ చేసుకోండి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు సుభాష్ శర్మ గారు ఇప్పుడు గురువు మాట్లాడదాం నమస్కారం గురుగారు శ్రీమాత్రి గురుగారు చాలా మంది మేము ఇంకెప్పటికీ ఈ దారిద్యంలోనే ఉండాలా ఈ దారిద్యం మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు కొంతమందికి గ్రహాల ప్రభావం కూడా ఇప్పుడు అంటే ఏదో ఒకటి మైనస్ ఈ గ్రహం బాగుంటే నీకు ఈ గ్రహం ఫేవర్ చేయట్లేదు ఇలా వింటూనే ఉంటారు అంటే ఈ గ్రహాల రీత్యా చూస్తే బాగుండదు ఎప్పుడు చూసినా దారిద్యంలోనే కొట్టుమిట్టాడుతూ ఉన్నాము అనుకునే వాళ్ళకి ఈ మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాం లలిత సహస్ర నామాల్లో ఉన్న వెయ్యి నామాల్లోంచి ఏ నామం తీసుకున్నా కూడా లేదు ఏ శ్లోకం తీసుకున్నా కూడా ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క అంటే ఇబ్బందికి ఒక్కొక్క నామం చేసుకుంటే పారాయణ చేసుకుంటే బాగుంటుంది అని ఆ విధంగా ఈ దారిద్యంలో ఉన్న వాళ్ళకైనా ఈ గ్రహానికి సంబంధించిన విధానాలు బాగాలేకపోయి లలితా ఏదైనా శ్లోకం ఫలితం వివరించండి చాలా మంచి ప్రశ్న తప్పకుండా తెలియజేస్తాను ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమ శ్రీగురుభ్యో నమ సింధూరారుణ విగ్రహం త్రినేం మాణిక్యమౌలిస్ఫుర తారానాయక శేఖరం స్మితముఖిం వాపీన వక్షోరుహం చసకం రక్తోత్పలం బిబ్రతి సౌమ్యం రత్నఘటస్థ రక్తచరణం ధ్యాయేత్ పరాం అంబికా లలితా సహస్రనామాలనేటటువంటివి అనేటటువంటివి విశ్వాన్ని నడిపించేటటువంటి గొప్పనైనటువంటి శక్తి కలిగినటువంటి నామాలు సృష్టికి మూలము ఆది అంతము అన్నీ కూడా ఆ తల్లి విశ్వమాత అయినటువంటి ఆ తల్లి నుంచే సమస్తమైనటువంటి గ్రహాలు ఉపగ్రహాలు ఖగోళాలు మండలాలు నక్షత్రాలు నక్షత్ర ఖగోళాలు ఇలా ప్రతి ఒక్కటి ఏర్పడినటువంటి సంకేతాలన్నీ కూడా ఆ తల్లి నుంచే ఉద్భవించాయి ఆ తల్లి యొక్క నామములు ఎంత శక్తివంతమైనటువంటివి అని అంటే గనక శ్రీమాత అన్న అమ్మ అన్న తల్లి అన్న ఆ అమ్మవారిని ఏ నామముతో పిలిచినా కూడా కరుణించేటటువంటి గొప్పనైనటువంటి శక్తి ఆ తల్లికి మాత్రమే ఉంది అందుకే తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ చాలా గొప్పనైనటువంటిది అని ఎందుకంటారు అంటే గనక తల్లి యొక్క హృదయం అంత సున్నితంగా ఉంటుంది దేనికైనా సరే బిడ్డకు కష్టం వచ్చింది అని అంటే తల్లి యొక్క హృదయం వెంటనే చెలిస్తుంది తండ్రి యొక్క హృదయం అంత తొందరగా చెలించ చెలిస్తుంది ప్రేమ ఉంటుంది కానీ అంత తొందరగా అంటే వెంటనే అనుకున్న వెంటనే చెలించేటటువంటి తత్వం కలిగినటువంటిదే తల్లి యొక్క తత్వం లలితా సహస్రనామాలు ఎంత గొప్పనైనటువంటివి అని అంటే గనక నీ యొక్క జీవితం అత పాతలానికి పోయినా అరే నా జీవితం నా ఇక ఇంతే ఇక నన్ను మార్చేవాడు ప్రపంచంలో ఏ జ్యోతిష్కుడు లేడు ఏ గురువు లేడు ప్రపంచంలో ఏ దేవుడు లేడు అనుకున్న వారికి కూడా లలితా సహస్రనామ పారాయణం ఒక్కసారి మొదలు పెట్టడం అతడి జీవితంలో ప్రారంభమయ్యింది అని అంటే ఆ తల్లి తన చేయి పట్టి పైకి లాగేటటువంటి అవకాశం కలిగినటువంటిది లలితా సహస్రనామం ఇక ఆ నామానికి విించినటువంటి నామం సృష్టిలో ఏది లేదు అందుకే లలితా సహస్రం ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి చుట్టే సమస్త పరివారాలు అమ్మవారి చుట్టే ఉంటాయి సమస్త ప్రాకారాలు సమస్త ఖగోళ మండలాలు నక్షత్ర మండలాలు సమస్త దేవతలు ఆ అమ్మవారి చుట్టే ఆధీనులై ఉంటూ ఉంటారు ఎందుకు ఆ తల్లి యొక్క ప్రతి ఒక్క ఆజ్ఞ పాటించవలసినటువంటి ధర్మము కర్తవ్యము ప్రతి ఒక్క అణు అణువుకు ఉంటుంది అలాగే ప్రతి ఒక్క భగవంతుడికి ఉంటుంది ఈ సృష్టిలో సృష్టించినటువంటి వారికే దాన్ని అంతం చేసే శక్తి ఉంటుంది అలా సృష్టికర్త సృష్టి అంతము ఆ తల్లి చేతిలోనే ఉంటుంది ఆ తల్లి తర్వాతనే త్రిమూర్తులు ఆ త్రిమూర్తుల తర్వాతనే సకల దేవతలు వస్తూ ఉంటారు అంటే ఒకదాని పైన ఒకటి ఆధిపత్యం యూనివర్సల్ ఎవరు ఇక ఆధిపత్యం ఇక ఆ దానికి మించినటువంటి యూనివర్సల్ లేదు అంటే ఆ తల్లి మాత్రమే ఆ తల్లికి సంబంధించినటువంటివే లలితా సహస్రనామ పారాయణి నీకు జీవితంలో ఎవరూ ఆదుకోలేదు బంధువులు చుట్టాలు స్నేహితులు లేదు అనంటే కనుక అయిన వాళ్ళు లేదంటే మనకున్నటువంటి కొలీగ్స్ ఎవరూ ఆదుకోలేరు అంటే ఇక్కడ చూడండి దానికి అర్థం ఏంటి అంటే నీకు ఏ భగవంతుడు ఆదుకోలేదు నువ్వు నమ్మిన దైవం ఆదుకోలేదు చిట్ట చివరకు ఆదుకునేది ఎవరు అంటే యూనివర్సల్ ఆ తల్లి అలాగే సహస్రనామానికి మించినటువంటి గొప్పనైనటువంటి నామలు నీ జాతకము నీచంలో ఉన్న నీ యొక్క స్థితి దౌర్భాగ్యంలో ఉన్న ఇక మనం ఏం చేసిన కలిసి రావట్లేదు అని అనుకున్న సహస్రనామ పారాయణం చేయడం మొదలు పెట్టండి నీ జీవితం అత్యద్భుతంగా మారిపోతుంది అంటే మారిపోతుంది మీన్స్ ఆ మనం ఉచ్చరించేటటువంటి ఆ యొక్క ఒక్కొక్క నామము ఒక్కొక్క త్రిశూలంతో సమానము ఒక్కొక్క శక్తితో సమానము ఒక్కొక్క సుదర్శనా చక్రంతో సమానము అంటే ఆ యొక్క అక్షరాలకు అంత శక్తి చైతన్యం ఉంటుంది అందుకే ఆ లలితా సహస్రనామ పారాయణం చేసిన ప్రతి ఒక్కడు జీవితంలో కష్టము నష్టము అనేటటువంటిది లేకుండా ఒకవేళ కష్టం వచ్చినా దాన్ని తట్టుకునే ధైర్యాన్ని ప్రసాదిస్తుంది దాన్ని దాటేటటువంటి శక్తిని ప్రసాదిస్తుంది అంటే మనిషిగా పుట్టినందుకు కష్ట నష్టాలు అనేటటువంటివి సర్వసాధారణము ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నవాడికి ఉన్నన్ని కష్టాలు ఉంటాయి లేని వారికి వారి తరహాలు వారికి కష్టాలు ఉంటాయి కష్టము నష్టము దుఃఖము బాధ ప్రతి మనిషికి ఉంటాయి కానీ కొంతమంది దుఃఖాన్ని బాధని తట్టుకోలేరు మరి కొంతమంది దాన్ని తట్టుకునే శక్తి వస్తూ ఉంటుంది ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే కనుక మనం కొలిచేటటువంటి ఆ తల్లి మనం ఆరాధించేటటువంటి ఆ తల్లి యొక్క శక్తి ద్వారా మనకి ఇవన్నీ వస్తాయి ఇప్పుడు ఐదుగురులు ఒక సభలో నిల్చో నిల్చోబెట్టామనుకోండి ఒక్కొక్కరు ఒక్కొక్క ధైర్యంతో ఉంటారు కొంతమంది చిన్నపాటి కష్టానికే కృంగిపోతూ ఉంటారు మరి కొంతమంది ఎన్ని కష్టాలు వచ్చినా సర్లే నాకు అమ్మవారు ఉంది ఆ తల్లి చూసుకుంటుంది అనే ధైర్యం ఉన్న ప్రతి ఒక్కడు ఎంత కష్టాన్ని దాటుకొని వెళ్ళిపోతారు ఆ కష్టాన్ని దాటేటటువంటి శక్తి ఇచ్చేది ఎవరు అంటే ఈ తల్లి అంటే లలితా సహస్రనామ పారాయణం చేసిన ప్రతి ఒక్కడు ఎవరి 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 సాన్నిధ్యంలో ఉంటాడు అంటే తల్లి యొక్క సాన్నిధ్యంలో ఉంటాడు అంటే మొత్తం కంప్లీట్ లలిత అమ్మవారి పారాయణ మొత్తం చేయాలండి అంటే ఇక్కడ అంటేనే వెయ్యి నామాలతో కూడుకున్నటువంటి అద్భుతమైనటువంటి దాన్ని మనము ఒక ఆచరణలా పెట్టామనుకోండి అంటే నేను అన్న నా కష్టానికి ఈ శ్లోకం ఉంది ఈ శ్లోకాన్ని మాత్రమే నేను చదువుతాను అని అన్నా అనుకోండి ఆ కష్టం వరకు మాత్రమే ఆ తల్లి రక్షిస్తుంది తర్వాత జరిగేదంతా వ్యక్తిగతంగా మనం అనుభవించవలసిందే అలా కాకుండా ఇప్పుడు మ్యాక్సిమం లలితా సహస్రనామాలు చదవడం ఇప్పుడు మా లాంటి వారికైతే మేము దాదాపు ఒక ప పది నిమిషాల నుంచి పన్నెండు నిమిషాల లోపల ఒక వెయ్యి నామాలు కంప్లీట్ చేస్తాము ఇప్పుడు మీలాంటి వారనుకోండి ఒక హాఫ్ ఎన్ అవర్ పడుతుండొచ్చు కొత్త వాళ్ళు అనుకోండి ఒక నలభై ఐదు నిమిషాలు వన్ అవర్ పడుతుండొచ్చు అంటే మన జీవితంలో ఇప్పుడు నెలంతా జీతం కోసం ఒక దగ్గర ఇంత కష్టపడుతున్నాం కదా మన జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి జీవితకాలం ఒక రోజులో ఒక గంట కూడా కష్టపడకపోతే మన జీవితం ఎందుకు చెప్పండి కాబట్టి మీ జీవితంలో నష్టం నష్టమున్నా అయ్యో నా నా జీవితం ఇంత దారిద్రంగా ఉంది నన్ను బాగు చేసేవారు ఎవరు లేరు అని అనుకున్న ప్రతి ఒక్కరూ లలితా సహస్రనామ పారాయణం చేయడం మీ జీవితంలో ఒక ఆనవాయితీగా పెట్టుకోండి మీ యొక్క లైఫ్ అనేటటువంటిది మెరాకిల్స్ జరుగుతాయి మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి ఆ తల్లి మిమ్మల్ని ఎంత గొప్ప స్టేజ్లో కూర్చోబెడుతుంది అని అంటే కనుక ఎవరు ఊహించలేరు అందుకే ఆ తల్లి యొక్క సహస్రనామాల పారాయణం అంత విశేషమైనటువంటి చాలామంది ఏంటి అని అంటే పండగలకు లేదా విశేషమైనటువంటి సమయాల్లో ఇలాంటి సమయాల్లో చదవడం కాదు నీకు కష్టం వచ్చినా నీ కష్టం ఉన్నా లేకపోయినా నీ జీవితంలో ఫర్దర్గా నాకు ఎలాంటి కష్టం ఉండకూడదు నా జీవితంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు అని ఇప్పటి నుంచే నువ్వు సాధన మొదలు పెట్టావనుకోండి మీ జీవితంలో దానికి మించినటువంటి గొప్ప సాధన నువ్వు కోట్లు ఖర్చు పెట్టి యజ్ఞయాగాదులు చేయవలసిన పని లేదు నీ జీవితంలో జాతకం బాగాలేదు ఇక నా జీవితంలో ఇంత ఇది ఖర్చు పెడితే ఇది అవుతుంది అనుకునేటటువంటి అది అవసరం లేదు ఈ ఒక్క సాధన చేసుకోండి అంటే ఎవరికి ఈ సాధన ఎవరైతే ధనము వెచ్చించలేనటువంటి వారు ఉంటారు ఎవరైతే అయ్యో ఇంత ఖర్చు పెట్టి నేను పూజలు చేసుకోలేను అనేటటువంటి ఇబ్బందుల్లో ఉంటారు లలితా సహస్రనామ పారాయణం మొదలు చేయడం మీ జీవితంలో ప్రారంభం చేయండి అంతకు మించినటువంటి శక్తి ఏ దానిలో లేదండి పారాయణం ఇప్పుడు మీరు అన్నట్టుగా రోజుకొక గంట కేటాయించి చదవలేరా అంటే చదవచ్చు గంట కేటాయించి కానీ అంటే చదవటం వల్ల ఏదన్నా తెలిసి తెలియక తప్పులు చదివితే మళ్ళీ దాని వల్ల దోషము అని చెప్పి ఇలాంటి భయాలు కూడా ఉన్నాయి అండ్ రోజు చదవాలి మనం ఒక దీక్షగా అంటే నియమాలు పాటించాలంటారు మరి ఇవన్నీ చూసుకోవాలి కాబట్టి వద్దు లలితా సహస్రనామ పారాయణం మొత్తము అనుకుంటే ఇవన్నీ మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు శ్రీమాత్రే నమ అనుకున్నా కూడా మొత్తం సహస్రనామ పారాయణం చేసినంత ఫలితము అంటారు దీని గురించి ఏం చెప్తారు ఒకవేళ మీరు అన్నట్టుగా సమయం లేదు అవకాశం లేదు అనుకున్న సమయంలో ప్రతి శుక్రవారం అన్న ఒకరోజు పారాయణం చేసుకోండి మిగతా రోజులలో మామూలుగా అమ్మవారి యొక్క ఉత్కృష్టమైనటువంటి శ్లోకం దాంట్లో చాలా నూట వెయ్యి నామాలు ఉంటాయి మీకు ఏదైతే ప్రనౌన్సేషన్ బాగా వస్తుందో ఏదైతే నేను ఈజీగా చదువుకోగలుగుతాను అని అనుకుంటున్నాను ఎందుకంటే ఒక నామం చెప్పి మరొక నామాన్ని చిన్న చేయలేము మనం ఏ నామానికి ఆ నామమే గొప్పతనం ఇప్పుడు భవాని భావనా గమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని అనే మంత్రం ఉంది ఇది ఎవరికి అంటే ఇంట్లో ఆరోగ్యం బాగా లేనటువంటి వారికి ఇంట్లో ఎప్పుడూ కూడా దారిద్ర్యం వెంటాడుతుంది అని అనుకునే వాళ్ళకి ఈ శ్లోకం చాలా ఉపయోగపడుతుంది అలాగే దాంట్లో అనేక రకాలుగా ఉంటూ ఉన్నాయి ఇప్పుడు సింధూ రాను విగ్రహం త్రినయనం మాణిక్యమౌలిస్పుర తారానాయక శేఖరం అంటే మొదటి నుంచి వచ్చేటటువంటి శ్లోకము ఆ శ్లోకం చదువుకున్నా లేదు అని అంటే గనక దీంట్లో విశేషంగా ఉన్నటువంటి శ్లోకాలు చాలా ఉన్నాయి దేనికి దానికే ప్రత్యేకత కాబట్టి నువ్వు దేన్నైతే సరిగ్గా చదవగలుగుతావో దాన్ని ఒక దాన్ని ఎంచుకో కనీసం దాన్నైనా రోజు చదువుకునే ప్రయత్నం చెయ్యు వారంలో ఒక రోజు నీకు సమయం దొరికినప్పుడు శుక్రవారం నేను అన్నా నీకు శుక్రవారం సమయం దొరకలేదు నీకు ఏ రోజు సమయం దొరుకుతుంది ఆ రోజైనా చదువుకునే ప్రయత్నం చేయండి ఇవి ఏమవుతాయి అంటే ఇవి చదువుకోవడం వల్ల జ్ఞానం ఉత్పత్తి అవుతుంది మంచి చెడు ఆలోచనలు విచక్షణ జ్ఞానం అనేట మనిషికి అలవాటైపోతూ ఉంటుంది ఎప్పుడైతే దైవిక నామస్మరణలో అడుగు పెట్టాడో వాడికి చెడు చేద్దామన్నా అక్కడ చెయ్యలేడు వాడు అంటే మనసు ప్రేరేపించదు అది మీరు ఎప్పుడైనా గమనించండి ఎవరైతే భక్తి భావనలో ఉన్నటువంటి వారు ఉన్నారో పాపము పుణ్యమనే విచక్షణ తెలిసినప్పుడు అది చెడు అన్నప్పుడు మన మనసు అక్కడికి వెళ్ళదు మన కాలు అక్కడికి వెళ్ళదు నువ్వు ఎంత ప్రయత్నం చేయండి వెళ్ళదు వాడు కోటి రూపాయలు ఇచ్చిన వదురా నాయన ఈ ఘోరము ఈ పాపం నాకు వద్దురా అని అంటుంట ఎందుకు అంటే భయం మనసులో ఒక భయం మొదలవుతుంది ఆ భయం పెరే ఆ శక్తి ఆ శక్తి అక్కడికి వెళ్లకుండా ఆపేస్తూ ఉంటుంది కాబట్టి ఇంత గొప్పనైనటువంటిది నువ్వు ఎప్పుడైతే సహస్రనామ పారాయణం మొదలు చేయడం మొదలు పెడతావో నువ్వు చెడు వైపు అడుగు పెట్టలేవు నువ్వు చెడుని చూడలేవు నువ్వు చెడు చేయలేవు నువ్వు ఇతరులకు హాని చేయలేవు

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.